V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, యువజన విద్యార్థి సంఘాలంతా కూడా దేశవ్యాప్తంగా ముక్త కంఠంతో ఏకోన్ముఖంగా ఈ దేశాన్ని కార్పొరేట్ కంపెనీలకు అమ్మకానికి పెట్టద్దు, కార్మిక వ్యతిరేక చట్టాలను అమలు చేయొద్దు, నాలుగు లేబర్ కోడ్లను తీసుకొని వచ్చి సంపద సృష్టించేటువంటి కార్మిక వర్గం యొక్క కడుపులు కొట్టద్దని చెప్పి డిమాండ్ చేస్తూ కోట్లాది మంది కార్మిక వర్గం ఆకాశంలో విమానాన్ని నడిపేటువంటి ఆ కార్మికుడు మొదలుకొని ఇక్కడ భూమిపైన రిక్షా నొక్కే కార్మికుడి వరకు ఏకమై ఈ దేశ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. అయినా నరేంద్ర మోడీ గారు సీతయ్య ఎవడి మాట వినడు, నేను చెప్పిందే శాసనం అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని ఇద్దరు గుజరాతీలకు అమ్ముతా ఉంటే ఇద్దరు గుజరాతులు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఆ పద్ధతుల్లో కార్మిక వర్గానికి ఎనిమిది గంటల పని విధానం అంటే లేదు పన్నెండు గంటల పని అని చెప్తున్నారు. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు వారికి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఇచ్చి ఆ యొక్క సమగ్ర చట్టాన్ని అమలు చేయమంటే లేదని చెప్తున్నాడు. ఎల్ఐసీలు, బ్యాంకులు అన్ని కూడా ఒక్కొక్కటే తెగనమ్మడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో మేము ఏఐటీయూసీగా అదేవిధంగా కార్మిక సంఘాల పక్షా నుంచి ఈ భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టాన్ని రద్దు చేసి వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. కార్మికుల హక్కులను కాలరాచేటువంటి అన్లాఫుల్ చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ పోరాటం నరేంద్ర మోడీ గారిని గద్దె దించేంత వరకు, ఆ చట్టాలు రద్దయ్యేంత వరకు కూడా ఈ పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం కన్నెర్ర చేసింది. మొత్తం దాదాపు లక్షల కోట్ల మంది ఈరోజు సమ్మెలో భాగస్వాములు అవుతున్నారు. ఎందుకు ఈ సమ్మె అంటే ప్రధానంగా నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఈ లేబర్ కోడ్లని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. వెంటనే వీటిని రద్దు చేయాలి, మిగిలిన కార్మిక చట్టాలన్నీ పునరుద్ధరించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ లేబర్ కోడ్లు కనుక అమలైతే రాబోయే కాలంలో ఈరోజు ఎనిమిది గంటల పని హక్కును కోల్పోతాం, సంఘం పెట్టుకునే హక్కు కోల్పోతాం, యజమానితో బారసారాలాడే హక్కును కోల్పోతాం, చివరికి సమ్మె చేసే హక్కును కూడా కోల్పోయే పరిస్థితిలో ఈ లేబర్ కోడ్లు ఉన్నాయి. దీన్ని ఎట్టి పరిస్థితిలో కార్మిక వర్గం సహించదు, వెంటనే రద్దు చేయాలి. రెండో అంశం, ఈరోజు సంపద సృష్టిస్తున్న కార్మిక వర్గానికి కనీస వేతనాలు అమలు చేయకుండా ఈరోజు నిర్దాక్షిణ్యంగా మోసం చేస్తా ఉన్నారు ఈ పాలకులు. ప్రతి కార్మికుడికి కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఇరవై ఆరు వేలతో పాటు ఈరోజు కనీసం పెన్షన్, పిఎఫ్, ఈఎస్ఐ కూడా అమలు చేయాలి అని చెప్పేసి చట్టాలు చెప్తున్నా కూడా అనేక రంగాల్లో ఈరోజు ఎటువంటి సామాజిక భద్రత లేకుండా ఈరోజు ఇబ్బందులు పడతా ఉన్నారు. వెంటనే సామాజిక భద్రతా సౌకర్యాలు కూడా కల్పించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. స్కీమ్ వర్కర్లు దేశవ్యాప్తంగా కోటి మంది ఉన్నారు. ఈ కోటి మంది కార్మికులు ఈరోజు కనీసం కార్మికులుగా కూడా గుర్తించకుండా ఈ ప్రభుత్వాలు మోసం చేస్తా ఉన్నాయి. వెంటనే స్కీమ్ వర్కర్లు అంగన్వాడీ కానీ, ఆశా కానీ, మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, ఈరోజు స్కూల్ స్వీపర్లు కానీ, మున్సిపల్ కార్మికులు కానీ అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ప్రభుత్వాలు కానీ గుర్తించకుండా ఈరోజు మోసం చేస్తే రాబో ఇప్పుడు ఇరవై మూడో సమ్మె జరుగుతోంది. దేశవ్యాప్తంగా మరొక నిరవధిక సమ్మెకి సిద్ధమవుతారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.